అయ్యా ఇప్పటికే ఒక అల్పపీడనమో ఒక దీంతో ఇబ్బందులు పడతా ఉంటే మళ్ళొక అల్పపీడనం వచ్చేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఎల్లుండి మరో అల్పపీడనం ఈ నెల ఐదున బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ తెలిపింది. ఆరవ తేదీ అయినా ఆరవ తేదీన అది వాయుగుండంగా మారుతుందని అంచనా వేసింది. దీని ప్రభావంతో ఈ నెల ఆరు ఏడు తేదీల్లో పశ్చిమ గోదావరి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో అక్కడ అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొన్నది. ఇక తెలంగాణలో కూడా రాబోయే ఐదు రోజుల్లో వర్షాలు పడతాయని తెలిపింది. అల్పపీడనం ప్రభావం నేడు మరింత ప్రభావం పైన నేడు మరింత స్పష్టత వచ్చేటువంటి అవకాశం కూడా ఉందని తెలిపింది. ఇప్పుడున్నటువంటిదే కాదు, మరొక అల్పపీడనం ఏర్పడుతుంది. అది ఐదవ తారీఖు నాటికి, అంటే ఇంకొక మూడు రోజులకి అది బంగాళాఖాతంలో ఏర్పడి ఆరవ తారీఖు తారీఖు నాటికి వాయుగుండంగా మారి మళ్ళీ వర్షాలు వచ్చేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఏపీ తెలంగాణలో నేడు ఈ జిల్లాలలో స్కూళ్ళు ప్రకటించారు. అయితే ఎక్కడైతే వర్షాలు ఉన్నాయో ఆయా జిల్లాలలో అత్యధికంగా వర్షాలు ఉన్నటువంటి జిల్లాలలో స్కూళ్లకు హాలిడే ప్రకటించారు. ఈ స్కూల్ హాలిడే మీద పెద్ద కన్ఫ్యూజన్ ఏర్పడింది నిన్న. సి మన ప్రధాన కార్యదర్శి సిఎస్ గారేమో రేపు స్కూళ్ళు బంద్ అని ఒక ప్రకటన విడుదల చేసిరు. మరి ఆ స్కూల్ బంద్ అంటే మొత్తం బందా, లేకపోతే వర్షాలున్న దగ్గరనే బందా, హైదరాబాద్లో బందా కాదా అని చెప్పేసి నిన్న చాలా పేరెంట్స్ అతో అయోమయంలో పడ్డారు. కానీ తెల్లారినాక ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర ప్రాంతంలో అప్పుడు స్కూల్ ఉన్నాయని చెప్పేసి స్కూళ్ళకి వెళ్ళి మెసేజ్లు వచ్చినాయి. చాలా విచిత్రంగా ఉందన్నమాట పరిస్థితి. అంటే సెలవు ఇవ్వాలన్నా వద్దా అని స్కూల్ వాళ్ళు ఎవరెవరికి సెలవు ఇవ్వాలనేది ఒక ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు రాకపోవడము, సిఎస్ గారేమో మొత్తం స్కూల్ అన్ని బంద్ అని చెప్పేసి ప్రకటిస్తారు. మళ్ళీ తర్వాత ఇంకొక ప్రకటనలో స్కూళ్లకు హాలిడేలు ఇచ్చేటువంటి బాధ్యతని జిల్లా కలెక్టర్కి అప్పగిస్తున్నాం, ఆయా జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి స్కూళ్లకు హాలిడేలు డిక్లేర్ చేయాలని చెప్పేసి వాళ్ళకి అప్పగిస్తున్నాం ఇంకొక ప్రకటనలో చెప్తారు. మరి ఏది నమ్మాలి జనము? సిఎస్ గారు చెప్పింది నమ్మాలనా, మరి కలెక్టరు ఇచ్చేటువంటి దానికోసం చూడాలనా? ఇది కొంత కన్ఫ్యూజన్ ఉందన్నమాట. అడ్మినిస్ట్రేషన్ లోపం ఎక్కడుందంటే ఇక్కడనే ఉంది. ప్రభుత్వం ఒకటి చెప్తుంది, జిల్లా అధికారులు ఒకటి చెప్తారు, మండల అధికారులు ఒకటి చెప్తారు, మన ముఖ్యమంత్రి గారు ఇంకొకటి చెప్తారు, అది వేరే కథ మళ్ళా. సో కాబట్టి ఇట్లా అడ్మినిస్ట్రేషన్లో ఒక సమన్వయం అనేది లేదు. జిల్లా జిల్లా అధికారులకు రాష్ట్ర స్థాయి అధికారులకు అసలు పొంతన లేకుండా ఈ ప్రకటనలు ఉంటున్నాయి. సో కాబట్టి కొంత కన్ఫ్యూజన్ ఏర్పడింది ఇవాళ. ఇవాళ కూడా పదకొండు జిల్లాల్లో భారీ వర్షాలు వచ్చేటువంటి అవకాశం కనపడతా ఉంది. తెలంగాణలోని పదకొండు జిల్లాల్లో నేడు భారీ వర్షాలు కురుస్తాయని కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని సిఎస్ శాంతికుమార్ ఆదేశించారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఆదిలాబాదు, నిర్మలు, నిజామాబాదు, జగిత్యాల, సిద్దిపేట, సంగారెడ్డి, పెద్దపల్లి, కామారెడ్డి, ఆసిఫాబాదు, మెదక్, మేడ్చల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పింది. ముందస్తు ప్రణాళికలతో ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలని చెప్పేసి కూడా సూచించింది. ఏంది ప్రభుత్వానికి ఈ మాట సూచించింది అనమాట. కానీ మన ప్రభుత్వం దున్నపోతు మీద వానవాడట్టే అస్సలు స్పందించదు. ఎందుకంటే ఇక్కడ చూడండి ఈ వార్త, సర్కారుకు చేతగాకే ప్రాణ నష్టం, ఆగస్టు ఇరవై ఏడు తారీఖునే అప్రమత్తం చేసిన వాతావరణ శాఖ, ముందస్తు హెచ్చరికలున్నా ప్రభుత్వం మొద్దు నిద్ర, ఒక హెలికాప్టర్ రాలేదు, బోట్లను తెప్పించలేదు, వరద సహాయక చర్యల్లో విఫలమైందని చెప్పేసి నిన్న కేటీఆర్ చెప్పిండు. వాతావరణ శాఖ ఇరవై ఏడు తారీఖు నాడే అప్రమత్తం చేసిందంట. ఈ జిల్లాలకు అత్యధికంగా వర్షాలు వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి. కానీ మన రేవంత్ రెడ్డి గారికి గీ వీటి మీద సోకు ఉండదు, మన రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వీటి మీద సోకు ఉండదు. ప్రజల ప్రాణం మీద, ప్రజల ఆస్తుల మీద, వాళ్ళని కాపాడాలనేటువంటి దాని మీద సోకు ఉండదు వాళ్ళకి. వాళ్ళకి ఎంతసేపు ఉన్నా దోసుకోవాలి, దాచుకోవాలి, హైడ్రా పేరుతోని హైడ్రామా చేయాలి, సంచులు నింపాలి, నింపిన తర్వాత మన రాబర్ట్ వాద్రాని గుడుల పేరు మీద పిలిపియాలి, ఆ సంచులు ఇచ్చి పంపించాలి. అసలు మనం నేను చెప్పడం మాట్లాడడం మర్చిపోయినా, అసలు రాబర్ట్ వాద్రా గుడికి ఎట్లా వస్తాడు? ఆయన ఒక క్రిస్టియన్ అయి ఉండి ఆయన గుడికి వచ్చిండని చెప్పేసి ఒక ఒక డ్రామా క్రియేట్ చేసి సంచులు పంపేటువంటి కార్యక్రమాలు చేసిర్రు. ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రజల మీద ప్రేమ ఉండదు. మీరు చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. ఇరవై ఏడు తారీఖు నాడు చెప్తే, అంటే ఆ చెప్పినాక దాదాపు మూడు రోజులకు నాలుగు రోజులకు వర్షాలు వచ్చినాయి జోరుగా. నిన్న మొన్న కదా బాగా వర్షాలు పడ్డాయి. అంటే ఒకటి తారీఖు, ఇవాళ ఎంత తారీఖు మూడు, ఒకటి తారీఖు రెండు తారీఖే కదా బలంగా వర్షాలు పడ్డాయి. ఈరోజు ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు రోజులు వేసుకో. మరి ఇరవై ఏడు తారీఖు నాడు చెప్తే మీకు మూడు రోజులు సమయం సరిపోకపోవునా మీరు ఏర్పాట్లు చేసుకోవడానికి, ఇట్లా ఇవన్నీ చేసుకోవడానికి? ప్రభుత్వం నిర్లక్ష్యం వలనే ఇదంతా ఇంత ప్రాణ నష్టం జరిగింది. ఈ ఇప్పుడు కూడా మళ్ళీ వర్షాలు వచ్చేటువంటి అవకాశం ఉందంట ఇరవై నాలుగు గంటల్లో. మీరు ఎంత వాతావరణ శాఖ ఎంత ముందుగా చెప్పినా ఎన్ని చెప్పినా కానీ వాళ్ళకు ఏము సీమ పుట్టినట్టు కూడా కాదు.